Mangalagiri Rajiv Gruhakalpa వద్ద కమ్యూనిటీ హాల్, ఇందిరానగర్ కృష్ణ బలిజ కమ్యూనిటీ హాళ్లలో బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఈఎన్ఎస్ సహకారంతో కుట్టు శిక్షణ శిబిరాలను ప్రారంభించారు. ఆయా కార్యక్రమాలలో ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, దేశం నేత Pothineni Srinivasarao, M T M C additional commissioner Shakuntala, రాష్ట్ర B C corporation A D Mayuri, civil supply corporation director Thota Parthasarathi, పలువురు తెలుగు మహిళా నాయకురాళ్లు వింజమూరి ఆశాబాల తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో శరవేగంగా ముందుకెళ్తున్నాయి. ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా పెన్షన్లు పెంచివ్వటం అనేది ప్రతి నెల ఒకటో తారీఖు ముందు రోజే ఇంటి వద్దకు తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది, నాలుగు వేల రూపాయల పెన్షన్. అలాగే మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకాన్ని కూడా ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే రేపు ఆగస్టు పదిహేను నుంచి కూడా మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం ప్రారంభించుకోవడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు రూపకల్పన చేస్తున్నారు. అలాగే స్కూ స్కూల్ రీఓపెన్ చేసే సమయానికి తల్లి దీవెన కూడా మన ఖాతాలో వేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇలా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా మహిళా సాధికారత కోసం డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి ప్రతి కుటుంబంలో పురుషుడితో పాటుగా మహిళ కూడా ఆర్థికంగా కుటుంబానికి చేయూత తోడ్పడాలని చెప్పి అనేక కార్యక్రమాలు మనం తీసుకురావడం మనం అందరం చూసాం. అలాగే mangalagiri శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కూడా అధికారంలో లేనప్పుడు కూడా నియోజకవర్గంలోని ప్రజల కోసం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసింది మనం అందరం చూసాం. మన టిడ్కోలోనే చూసాం, వాటర్ ట్యాంకర్లు ఏర్పాటు చేయడం కానివ్వండి, అలాగే అనేక వేల మందికి తన సొంత నిధులు వెచ్చించి కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇప్పించి మిషన్లు అందజేసింది కూడా అధికారంలో లేనప్పుడు కూడా నారా లోకేష్ బాబు గారు. అలాగే అనేక మంది మహిళలకి వస్త్ర పరిశ్రమలో కానివ్వండి, జూట్ పరిశ్రమలో కానివ్వండి ట్రైనింగ్ ఇప్పించి ఉపాధి అవకాశాలు కల్పించిన ఘనత నారా లోకేష్ బాబు గారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజున mangalagiriలో కూడా పదిహేను సెంటర్స్ ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి చోట కూడా ఈ రోజున ఇరవై ఏడో వార్డులో ముఖ్యంగా టిడ్కో, రాజీవ్ గృహకల్ప, పావురాల కాలనీకి సంబంధించిన మహిళలందరూ కూడా సుమారు నూట ఇరవై మంది.
రోజు ప్రభుత్వం తరఫున బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ తరఫున కుట్టు శిక్షణ కేంద్రాలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. నారా లోకేష్ గారి యొక్క చొరవతో ఇక్కడ పదిహేను సెంటర్లో కుట్టు శిక్షణ కార్యక్రమాలని కార్యక్రమం కార్యక్రమ కేంద్రాలని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి వీళ్ళకి ఎవరైతే ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకి వస్తారో వాళ్ళకి తొంభై రోజుల పాటు శిక్షణ ఇస్తారు. ఎవరికైనా తొంభై రోజులు సరిపోకపోతే ఇంకా కూడా వాళ్ళకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు శిక్షణ ఇచ్చి ఆ తర్వాత సర్టిఫికేట్ ఇచ్చి ఆ తర్వాత ఉచితంగా కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఉపాధి అవకాశాలు మహిళలకి ఇంకా పెరుగుతాయి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడానికి కారణం నారా లోకేష్ గారు అని చెప్పక తప్పదు. వారి యొక్క ఏదైతే రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవయో తారీఖు వారి సొంత ఖర్చులతో నారా లోకేష్ గారు mangalagiri నియోజకవర్గంలో మరి తన పార్టీ ఆఫీస్లోనే మరి ఈ కుట్టు శిక్షణ కార్యక్రమాల్ని ప్రారంభించడం జరిగింది. మరి ఆ అందులో భాగంగా వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఇవ్వడంతో పాటు తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడంతో పాటు తర్వాత వాళ్ళకి ఉచితంగా కుట్టు మిషన్ కూడా ఇవ్వటం జరు జరిగింది. దాదాపు మూడు వేల ఐదు వందల ఎనిమిది పైన ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా చెప్పాలి అంటే అందరూ పార్టీ ఆఫీస్కి రాలేకపోతున్నారు దూరాభారం వల్ల అని చెప్పి మరి మండలాల్లో కూడా ఉచిత శిక్షణా కార్యక్రమాలు ఆనాడు నారా లోకేష్ గారు ప్రారంభించడం జరిగింది. తాడేపల్లిలో కానీ అదేవిధంగా దుగ్గిరాల మండలాల్లో కానీ ఇట్లాగా అన్ని మండలాల్లో కూడా మరి అక్కడ కూడా శిక్షణా కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. ప్రభుత్వం తరఫున బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ తరఫున కుట్టు శిక్షణ కేంద్రాలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. నారా లోకేష్ గారి యొక్క చొరవతో ఇక్కడ పదిహేను సెంటర్లో కుట్టు శిక్షణ కార్యక్రమాలని కార్యక్రమం కార్యక్రమ కేంద్రాలని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి వీళ్ళకి ఎవరైతే ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకి వస్తారో వాళ్ళకి తొంభై రోజుల పాటు శిక్షణ ఇస్తారు. ఎవరికైనా తొంభై రోజులు సరిపోకపోతే ఇంకా కూడా వాళ్ళకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు శిక్షణ ఇచ్చి ఆ తర్వాత సర్టిఫికేట్ ఇచ్చి ఆ తర్వాత ఉచితంగా కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఉపాధి అవకాశాలు మహిళలకు ఇంకా పెరుగుతాయి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడానికి కారణం నారా లోకేష్ గారు అని చెప్పక తప్పదు. వారి యొక్క ఏదైతే రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవయో తారీఖు వారి సొంత ఖర్చులతో నారా లోకేష్ గారు mangalagiri నియోజకవర్గంలో మరి తన పార్టీ ఆఫీస్లోనే మరి ఈ కుట్టు శిక్షణ కార్యక్రమాల్ని ప్రారంభించడం జరిగింది. మరి ఆ అందులో భాగంగా వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఇవ్వడంతో పాటు తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడంతో పాటు తర్వాత వాళ్ళకి ఉచితంగా కుట్టు మిషన్ కూడా ఇవ్వటం జరు జరిగింది. దాదాపు మూడు వేల ఐదు వందల ఎనిమిది పైన ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా చెప్పాలి అంటే అందరూ పార్టీ ఆఫీస్కి రాలేకపోతున్నారు దూరాభారం వల్ల అని చెప్పి మరి మండలాల్లో కూడా ఉచిత శిక్షణా కార్యక్రమాలు ఆనాడు నారా లోకేష్ గారు ప్రారంభించడం జరిగింది. తాడేపల్లిలో కానీ, అదేవిధంగా దుగ్గిరాల మండలాల్లో కానీ, ఇట్లాగా అన్ని మండలాల్లో కూడా మరి అక్కడ కూడా శిక్షణా కార్యక్రమాలు.